అయ్యో
తందానా దేవనందనారా
ఎడమ కంటియా కన్నీరైన ఏరులై పారే.
తందానా అయ్యో తందానా దేవనందనారా.
అలా గోపయాన వాళ్ళు ఊరి బయట ఒక చితి ఏర్పాటు చేయించి ఆ చితి పైన గోపయాన వాళ్ళు పేర్చారట.
ఆహా ఆహా ఓహో ఆహా
ఇంతలోనే ఆ చితికి నిప్పంటిస్తూ ఉండగా పెనుగంచిప్రోలు పట్టణమంతా ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా ఏది కదయ్యా?
పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా యగా దిగా యగా దిగా పడి తగలబడిపోతూ ఉన్నదట.
ఓహో
అది చూసినటువంటి గ్రామస్తులందరూ కూడా పరుగు పరుగున మునియేటి ఒడ్డుకు వెళ్ళి ఈ ధర నుంచి ఆ ధరకి వెళదాము కదా అని చెప్పి మునియేటిలో పడవ వేసుకుని కొంత దూరం వెళ్ళగా వారి పరిస్థితి ఎలా ఉన్నదయ్యా?
ఆహా వెళ్ళి ఆహా ఆహా ఎలాగయ్యా?
అయ్యా, ఏదో రోగాలలో సంభవించారా,
ఓ రామ జయ రామ రాఘవ,
ఎదురు గాలులు సంభవించారా,
ఓ రామ జయ రామ రాఘవ,
పడవలోని ఆ పన్ను అన్నారు
ఓ రామ జయ రామ రాఘవ,
బావు కేకలే మారు పెట్టారు.
ఓ రామ జయ రామ రాఘవ.
జరిగేటది కథ.
ఆహా
అలా ఆ యొక్క చితికి ఏర్పాటు చేయంగా చితికి నిప్పంటిస్తూ ఉండగా ఆ ఈదురుగాలులు సంభవిస్తూ ఉన్నదట.
ఆహా ఆహా ఓహో
అంతలోనే ఆ పడవలో ఒక 5 సంవత్సరంలో బాలకుమార్తె లేచి, అయ్యలారా అమ్మలారా, మునియేటి ఒడ్డున ఉన్న ఆమె సామాన్యురాలు కాదు.
లేచి ఏమిటమ్మా? ఓయ్ ఆహా
మీరందరూ కూడా ఆమె వద్దకు వెళ్ళి ఆమెకు కావలసినటువంటి స్థలములు కేటాయించండి అయ్యా అని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయిందట.
వెళ్ళి ఆహా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఆ విధంగా ఆ గ్రామస్తులందరూ కూడా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ వద్దకు వచ్చి, చూడమ్మా తిరుపతమ్మ, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి మేమంత శక్తి గలవారము కాదు.
ఆహా వచ్చి అయ్యలారా, అవునయ్యా, అయ్యలారా,
మన గ్రామ పెద్దలైనటువంటి మునుసుబు గారు, కర్ణ గారు ఉన్నారు.
అలాగా ఆహా ప్రకారం
వారి వద్దకు వెళ్ళి వారి అనుమతి ప్రకారం నీవు గుండానికి వరగవమ్మా అని చెప్పి ఆ గ్రామస్తులందరూ కూడా అంటూ ఉన్నారట నాయన.
ఆహా ఓహో ఆహా వెళ్ళి ఓయ్
అంతలోని బంగారు తల్లి ఆ గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి, అయ్యలారా, నేను గుండానికి వరగాలనుకుంటున్నాను కాబట్టి నాకు కావలసిన స్థలములు కేటాయించండి అయ్యారట.
ఆహా ఆహా
ఆ మాటలు విన్నటువంటి గ్రామ పెద్దలు, ఏమిటమ్మా నువ్వు గుండానికి వరగాలంటే మేము స్థలాలు ఇవ్వాలా, చూశారులే పావమ్మా అని అవహేళనగా మాట్లాడారట.
ఆహా అయ్యా ఆ అవునయ్యా, వా అలాగా
అలా మాట్లాడి ఎవరిళ్లకు వారు వెళ్ళి భోజనం చేస్తూ ఉండగా ఆ పళ్ళెంలో ఉన్నటువంటి ఆహారం అంతా కూడా లుకలుకలాడే పురుగులుగా మారిపోయినాయట.
ఆ ఆహా ఉండగా ఆహా అరే రే రే
అది చూసినటువంటి గ్రామ పెద్దలు ఇరువురు కూడా పరుగు పరుగున బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా తిరుపతమ్మా,
ఆహా వచ్చి
నీకింత శక్తి గలదానివని మేము అనుకోలేదమ్మా.
అలాగా.
అయినా గాని నీకు మేము ఒక పరీక్ష పెడతాం.
ఆహా.
ఆ పరీక్షలో గనక నీవు నెగ్గినట్లయితే
నెగ్గితే
ఈ ఏడేడు జిల్లాలలో ఎక్కడి గుండానికి వరగాలో అక్కడ వరగవమ్మా అని చెప్పారట.
ఆహా. బలే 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 బలే.
ఆ మాట ప్రకారం ఒకానొక రోజున ఊరి నడిబొడ్డున ఒక పొయ్యి ఏర్పాటు చేయించి పొయ్యి మీద బాండి పెట్టి బాండి నిండుగా నూనె పోసి సల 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 మరుగుతున్న నూనెలో ఉంగరాన్ని వేశారట.
ఆహా. రోజున చేయించి ఆహా. పోసి ఆహా. ఓహో.
చూడమ్మా తిరుపతమ్మ, నీవు గనక ఈ ఉంగరాన్ని తీసి మాకిచ్చినట్లయితే నీవు ఎక్కడ గుండానికి వరగాలో అక్కడ వరగవమ్మా అన్నారట.
అయ్యలారా, ఆహా. బలే బలే బలే.
ఆ మాట ప్రకారం బంగారు లక్ష్మీ తిరుపతమ్మ తన ప్రాణనాథుని ధ్యానించుకొని
ఆహా. ధ్యానించుకొని
అమాంతం ఆ బాండీలో చేయి పెట్టి ఉంగరాన్ని తీసిందట.
ఓహో.
అది చూసినటువంటి గ్రామస్తులందరూ కూడా హర్షధ్వానాలతో జయజయలు పలికారట నాయన.
బలే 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 బలే.
ఆ మాటలు అది చూసినటువంటి గ్రామస్తులందరూ కూడా బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి ఈ ఏడేడు జిల్లాలలో ఎక్కడ స్థలాలు కావాలో కోరుకోవమ్మా అన్నారట.
ఆహా. వచ్చి ఓయ్, ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అయ్యలారా, అమ్మలారా, నేను ఇక్కడికి వచ్చిన మునియేటి ఒడ్డుకు వచ్చిన వద్ద నుంచి నన్ను పొమ్మన్నవాడు కాదు, ఉండమన్నవాడు కాదు.
ఆహా. ఏమిటమ్మా? ఓయ్, ఆహా. ఆహా.
ఈ మాదిగల చింతయ స్థలంలోనే నేను గుండానికి ఒరుగుతానయ్యా అన్నదట.
ఓహో.
ఆ మాట ప్రకారం 7 అడుగులు లోతులు గోతులు తవ్వించి 9 అడుగుల ఎత్తులు మంచెల వేశారట.
తవ్వించి బలే బలే బలే.
ఆ మంచె పైన కొలువు తీరి ఉన్నదట బంగారు తల్లి అంతలోని ఎవరిని పిలిచిందయ్యా?
లక్ష్మీ తిరుపతాంబిక. ఎవరినయ్యా?
పెద్ద పాలేరు పెద్ద సాగరయ్య, చిన్న పాలేరు చిన్న సాగరని పిలిచి, అయ్యలారా, నేను గుండానికి వరగాలనుకుంటున్నాను కాబట్టి నా పుట్టినిల్లు అనిగల నగరం వెళ్ళి నా తల్లిదండ్రుల వద్ద నుంచి 101 బండిలో పసుపు కుంకుమ తీసుకుని రండి అయ్యా అన్నదట.
ఆహా. పిలిచి ఓయ్, ఆహా. ఆ. ఆహా. ఆహా.
మీకు నేను తోడుగా ఉంటానన్నదట.
బలే బలే బలే.
అంతలోని ఎవరు వస్తున్నారయ్యా? అయ్యా గ్రామ దేవత అంకమ్మ వచ్చా,
ఎవరయ్యా? రామ రామ శ్రీరామ రామ
గ్రామ దేవత అంకమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ
చెల్లి రవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
నాకు కూడా వరమివ్వమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
తరిగి కాదు ధగత ఏమే తిరుపతి చెల్లి, నేను నీ అక్కయ్యను కదే, నీకిక్కడ గుళ్ళు గోపురాలు కట్టించి నిన్ను కొలుస్తా ఉంటే ఊరి బయట గ్రామదేవత అంకమ్మ తల్లిని నేను, నన్ను కొలిచేవారెవరే పిచ్చిదానా అన్నదట.
ఆ. అవునమ్మా. ఉంటే అవునవును. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి అంకమ్మ తల్లితో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా. ఏమంటుందయ్యా?
అయ్యా అంకమ్మ నా మాట ఎనవా,
రామ రామ శ్రీరామ రామ
అగ్నిగుండంకే నేను ఒరిగేనాక
రామ రామ శ్రీరామ రామ
గుళ్ళు గోపురాలు నాకు కట్టుతారు,
రామ రామ శ్రీరామ రామ
నీకు కూడా వరికొట్టుతారు.
రామ రామ శ్రీరామ రామ
యాటపోతులు నీకేను అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పాల పొంగళ్ళు నాకేను అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కోడి పుంజులు నీకేను అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పసుపు కుంకాలు నాకేను అమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
జరిగి భగత అక్కయ్యా, ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు యాటపోతులు కోడి పుంజులు కోసుకుని తింటారు.
ఓయ్. ఆహా. అలాగా.
అవన్నీ నీకు.
చాలు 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 చాలమ్మా నాకు.
పాల పొంగళ్ళు పసుపు కుంకాలు తీసుకుని వస్తారు.
ఆహా.
అవన్నీ నాకు.
నీకే, తీసుకో తీసుకో.
నా గుడికి కట్టిన తరువాత నీకు కూడా గుడి కడతారక్కయ్యా అన్నదట.
ఆహా. ఓహో.
ఇంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా మేనత్త ఎంకమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ
మేనత్త ఎంకమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ
అమ్మాయినవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
పెద్దవరమో నాకే బావమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
జరిగి జగత ఏమే తిరుపతి,
ఓయ్.
నేను నీ మేనత్తన కదే, నీకు నీ భావనిచ్చి కళ్యాణము చేశాను కదే, నాకు కూడా ఏదన్నా ఒక పెద్ద వరమేమో అన్నదట.
అవును. అవును. ఓహో.
అత్తయ్యా, నీకివ్వకపోతే ఎవరికి ఇస్తానమ్మా?
అమ్మా, అమ్మా,
నీకు ఆనాడు ఆస్తిపాస్తులు ఉన్నా లేకున్నా బావ గోపైన నేను కళ్యాణం ఆడినందుకు నన్ను ముండా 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 అని నెత్తిన ఏ విధంగా ముట్టావో అత్తయ్యా, మేము గుండానికి వెరిగిన ఏడాదికి వెరిగిన తర్వాత పసుపు ముద్దలుగా మారుతాం.
ఆహా. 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 ఓయ్. ఆహా. ఓహో.
మారిన ఏడాదికి మాకు గుళ్ళు గోపురాలు కట్టిస్తారు.
అలాగా.
మా గుడి ముందు నీవు సాతాను బండగా మారుతావు.
ఆహా.
ఇక్కడకు వచ్చిన వేలాది మంది భక్తులు నీ నెత్తిన టెంకాయలు టాకా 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 అని కొడతారు అత్తయ్య అన్నదట.
భక్తులు ఆహా.
ఎంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా తోడి కోడలు చంద్రమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ
తోడి కోడలు చంద్రమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ
చెల్లి అవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
ఉల్లి వరము నాకివ్వమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
జరిగి జగత చెల్లె.
చెల్లి కన్నా మీ అక్కని సాటి తోడికోడల్ని నాకు కూడా ఏదన్నా ఒక వరం ఇవ్వమ్మా.
అక్కయ్యా, నీకివ్వకపోతే ఎవరికి ఇస్తానే?
అమ్మా, మరి నాకే ఇవ్వాలి కదమ్మా.
అక్కయ్యా, నీవే గనక నన్ను అన్ని కష్టాలు పెట్టి ఉండకపోయినట్లయితే నా గురించి భూప్రపంచానికి తెలిసేది కాదు.
అవునవును.
అక్కయ్యా, మేము గుండానికి వరిగిన తరువాత పసుపు ముద్దలుగా మారుతాం.
మారుతారు.
మారిన ఏడాదికి మాకు గుళ్ళు గోపురాలు కట్టిస్తారు.
ఆహా.
నా గుడి ప్రక్కనే నీకు మా బావకు కూడా గుడి కడతారు.
ఆహా. అవునవును.
చుప్పనాటి చంద్రమ్మని నిన్ను చూసిన తరువాతే నన్ను చూస్తారక్కయ్యా
ఆహా.
ఇది చాలమ్మా
అన్నదట.
భలే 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 భలే.
నాకు.
అంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
యాదవుల ఎంకయ్యని పిలిచింది.
ఆహా.
ఆహా.
అయ్యా ఎంకయ్యా,
అయ్యా,
ఓయ్.
నేను నీకు ఆనాడు ఒక దుత్తనిచ్చాను కదా,
అవును
అవునవును.
ఆ దుత్తలో ఏమున్నదో చూడు.
అమ్మా, ఇందులో ముత్యాలు రత్నాలు ఉన్నాయమ్మా.
ఆ ముత్యాలు రత్నాలు అమ్ముకొని నీ జీవితాన్ని వెళ్ళదీయవయ్యా.
చూడమ్మా తిరుపతమ్మా, ఈ ముత్యాలు రత్నాలు అమ్ముకుంటే సంవత్సరం బతికేను, 2 సంవత్సరాలు బతికేను.
ఏమిటి? ఓహో, అవునవునవును.
ఏదైనా నీ బంగారు పాదాల దగ్గర ఇంత చోటి అమ్మా.
ఎంకయ్యా, నా బంగారు పాదాల వద్ద చోటు అడుగుతున్నావు కదా, రాను రాను ఈ స్థలం పుణ్యస్థలముగా మారుతుంది.
ఆ అవునమ్మా. ఆహా,
ఇక్కడకు వేలాది మంది భక్తులు వస్తారు.
అలాగా.
ఓహో.
ఎంకయ్యా,
ఓయ్.
ఓయ్,
నా నిధిలో పాలమ్ముకొని బ్రతకవయ్యా అన్నదట.
మహద్భాగ్యము తల్లి.
ఓహో.
అంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
ఇంకెవరి నాయన,
ఆహా.
ఆహా.
మాదిగల చింతయ్యని పిలిచిందట.
ఓహో.
ఓహో.
అయ్యా చింతయ్యా, నాకు ఉన్నది మునియేటి ఒడ్డున 3 సెంట్ల స్థలం అంటున్నావు కదా
ఓయ్, అవునమ్మా.
అవునవును.
చింతయ్యా,
ఆ
ఓయ్.
రాను రాను ఈ స్థలం పుణ్యస్థలముగా మారుతుంది.
అవునవును.
ఓహో.
5 రోజులు తిరునాళ్లలు జరుగుతాయి.
అవునవును.
ఆహా.
మొట్టమొదటి పొంగలి నీవు పెట్టిన తరువాతే అష్టాది వర్ణాలందరూ కూడా నాకు పొంగళ్ళు పెడతారయ్యా అన్నదట.
ఆహా. మహద్భాగ్యము తల్లి.
మాదిగల చింతయ్యకు మాత్రం ఇచ్చిందట మొట్టమొదటి పొంగలి బంగారు తల్లి.
ఆహా.
ఆహా.
అంతలోనే ఎవరిని పిలుస్తున్నదయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
పల్లెకారుల పాపయ్యని పిలిచి, అయ్యా పాపయ్యా, ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు
ఎలా అయ్యా, ఆహా.
ఆహా.
నా పుట్టినిల్లు అనిగల నగరం చూడాలనుకుంటారు.
అమ్మా
అవునవును.
వారి వద్ద పావాల డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు.
అమ్మా,
అవునవును.
ఈ మునియేటులో పడవ వేసుకుని ఆ దరి నుంచి ఈ దరికి చేర్చరా, నీకు నేను తోడుగా ఉంటానన్నదట.
భలే భలే భలే.
ఇంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబని పిలిచి, అమ్మా పాపమాంబ,
పిలిచి, అమ్మా
అమ్మా.
నీవు నాకు చిన్నప్పటి నుంచి చేదోడు వాదోడుగా ఉన్నావు కాబట్టి
అమ్మా,
అవునమ్మా.
నీవు నీ బిడ్డ బిడ్డల తరమంది
ఆహా.
ఆహా.
నా గుడిలో పూజలు చేయాలమ్మా అన్నదట.
భలే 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 భలే.
అలా పూజలు చేసేటటువంటి భాగ్యాన్ని బ్రాహ్మణులకు కూడా ఇవ్వలేదు బంగారు తల్లి.
అవునవును.
ఆహా.
అలా ముతరాసులకు ఇచ్చిందట బంగారు తల్లి.
ఆహా.
ఆహా.
అంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
ఇంకెవరి నాయనా?
ఆహా.
101 బండిలో బంగారు తల్లి 9 అడుగుల ఎత్తు మంచెలో ఉండి ప్రదక్షిణలు చేస్తూ ఉండగా
ఆహా. ఆహా.
ఆహా.
అంతలో తన పుట్టినిల్లు అనిగల నగరం నుంచి 101 బండిలో పసుపు కుంకుమ తీసుకుని ఏ విధంగా వస్తూ ఉన్నారయ్యా?
ఆహా.
ఏ విధంగయ్యా?
ఏదిగనయ్యా?
బలిర బలిర బలి తందనాలు దగ్గర బండి గట్టి సవారి దయ్యరా.
బళిర బళిర బళి తందనాలు దగ్గర తోడే బండి
బలిర బలిర బలి తందనాలు దగ్గర బండి గట్టి సవారి దయ్యరా.
బళిర బళిర బళి తందనాలు దగ్గర తోడే బండి
అమ్మా నీవే ఎంటో, అమ్మా నీవే ఎంటో, అరే అమ్మా నీవే ఎంటో, నిన్ను చూడ వచ్చినాము కరుణించవమ్మా, నిన్ను కాన వచ్చినాము కాపాడవమ్మా.
నీవే అంటూ, నీవే నీవే అంటూ. బళిర బళిర.
వాళ్ళు సంబరాలు కట్టరా, జోడెడ్ల బండి కట్టి సవారీ చేయరా.
అరే జోడెడ్ల బండి కట్టి జోడెడ్ల బండి కట్టి అరే జోడెడ్ల బండి కట్టి
సవారీ చేయరా. సవారీ చేయరా. సవారీ చేయరా.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
మరి మాకు యొక్క చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి చెన్నాయిపాలెం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున, ఏదైనా కానీ పొరపాటున చిన్న తప్పులు చేసి ఉన్నట్లయితే మీ కన్న బిడ్డలు తప్పులు చేస్తే ఏ విధంగా మన్నిస్తారు, అలాగే మమ్మల్ని కూడా మన్నించి మమ్మ ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. మరి ఇక ఆఖరి ఘట్టం అమ్మవారి హోమగుండ కార్యక్రమం. మరి ఇంతటి వారి ఇప్పటి వరకు ఉండి బంగారు తల్లి జీవిత చరిత్ర ఆసాంతం విని, మరి ఆఖరి ఘట్టం అమ్మవారిని గుండానికి ఒరిగించి అమ్మ ప్రతి ఒక్క ఆడపడుచు కూడా పొంగలి బొండం నెత్తిన పెట్టుకొని నాతో పాటుగా హోమగుండం చుట్టూ గోవిందనామ స్మరణ చేసుకుంటూ కొబ్బరికాయలు ఎవరైనా తెచ్చుంటే అక్కడ హోమగుండం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలి తల్లి. ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయలు తెచ్చుంటే అక్కడ కొట్టాలి. అమ్మవారి హోమగుండంలో పసుపు కుంకుమ కర్పూరం వేసి అమ్మవారిని గుండానికి వెలిగించి ఒక 5 నిమిషాల యొక్క కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్క ఆడపడుచు కూడా చెప్పులు పక్కన విడిచి హోమగుండం దగ్గరికి వచ్చి గోవిందనామ స్మరణ చేసుకుంటూ ఇక ఆఖరి ఘట్టం అమ్మవారి హోమగుండం ప్రవేశం. ఎందుకంటే అమ్మవారు పసుపు ముద్దలుగా మారింది కాబట్టి మనము కూడా హోమగుండంలో పసుపు కుంకుమ వేసి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఇక్కడ చక్కగా అమ్మవారి యొక్క ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. మరి పొంగలి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి మహానైవేద్యం మంగళహారతి పాడుకున్న తర్వాత, అమ్మవారి యొక్క మంగళహారతి పాడుకున్న తర్వాత మహానైవేద్యం ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత వచ్చినంత వరకు ప్రతి ఒక్కరు కూడా తీసుకుని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద ప్రతి ఒక్కరు కూడా నాతో పాటుగా అక్కడికి రావాలి తల్లి, హోమగుండం దగ్గరికి రావాలి అందరూ కూడా.